హాయ్ ఫ్రెండ్స్, ఈ తమిళనాడులో ఈ అమెరికా వాళ్ళు మన దేశం వస్తువుల మీద వేసిన విపరీతమైన ట్యాక్స్లకు నిరసనగా వాళ్ళు అమెరికన్ ప్రోడక్ట్స్ పెప్సీ, కోకాకోలా ఇతరత్ర వాటిని బహిష్కరించాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. అది చాలా మంచి నిర్ణయం. ఎందుకంటే ఈ తమిళనాడులో ఈ తిరుచూరు తర్వాత చాలా ప్రదేశాల నుంచి పెద్ద ఎత్తున ఈ డ్రెస్ మెటీరియల్స్ ఇవంతా రెడీమేడ్ ఇవన్నీ ఎక్స్పోర్టు పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటుంది. ఇవి ఆటోమేటిక్గా ఎప్పుడైతే రేటు 50% ఎక్కువ వేశాడో, సో మనకు న్యాచురల్గా మార్కెట్ పడిపోతుంది. సో ఆ రకంగా వాళ్ళ మీద భారీ దెబ్బ తగులుతుంది. అలాగే మనకు దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా అదే పరిస్థితి ఉంది. కానీ దేశము మన నాయకులు గమ్మత్తు ఏంటంటే మన అంతా చాలా పెద్ద పెద్ద నాయకులు, గుండె ధైర్యం ఎక్కువ ఉన్న వాళ్ళు, ఎవరినైనా ఎదుర్కొంటారు. మన మోడీ సారు, తర్వాత అమిత్ షా సారు. కానీ అతను ట్రంపు రోజు మన మీద చేస్తున్న దాని మీద ఒక్కరు కూడా మన అక్కడ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ నుంచి కానీ ప్రభుత్వం తరఫున కానీ నోరు మెదిపిన పాపాన పోలేదు. అంటే అంత భయంతో ఉన్నారో లేకపోతే ఏం తెలియదు, దేవుడికి తెలియాలి. ఇక్కడ మనం చెప్పదలుచుకున్నది ఏంటంటే ఇది ఇలాగే వాళ్ళు చేస్తున్నప్పుడు అమెరికన్ ప్రోడక్ట్స్ మన దేశంలో మనం ఎందుకు వాడాలా? మనకు ఇది కోకాకోలా అనేది జార్జి ఫర్నాండెస్ గారు ఎప్పుడో దాన్ని రద్దు చేసేసి ఇక్కడ మన దేశం నుంచి తరిమేశారు. మా అప్పుడు చాలా ఒత్తిడి తెచ్చినా కూడా ఆయన లెక్క పెట్టలేదు. ఇప్పుడు మళ్ళా అది ఇవన్నీ వీటి మీద మనం కూడా ప్రతీకార చర్య అని కాదు, కానీ మన నష్ట నివారణ కోసము, మన ఉనికి కోసము మనము వాటిని మనము నిరోధించక, వాటిని మనం బాయ్కాట్ చేయక తప్పదు. సో దయచేసి గమనించండి.